గౌరవ ప్రతిపక్ష నాయకులు ప్రస్తావిస్తూ సూపర్ సిక్స్లో ప్రత్యేకంగా దీపం టూ పథకానికి ఎంత కేటాయించారు ఏ విధంగా కనెక్షన్లు గురించి వివరించారు అధ్యక్ష బహుశా ఆయన పూర్తిగా వినలేదేమన్నా ఇచ్చిన సమాచారం గౌరవ సభకి ఆ రోజున కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్స్ మన రాష్ట్రంలో ఉన్నాయి అధ్యక్ష అయితే ఇక్కడ వ్యత్యాసం ఎక్కడ ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన రేషన్ కార్డులు కోటి నలభై ఎనిమిది లక్షల అధ్యక్ష సో పొరపాటున డబుల్ కనెక్షన్స్ ఉన్నాయేమో కమర్షియల్ కనెక్షన్స్ ఉన్నాయేమో మొట్టమొదటిసారి ఇంత భారీ స్థాయిలో ఏ లబ్ధిదారులు కూడా చేర్చే పథకం ఇప్పుడు రాలేదు అధ్యక్ష మన పద మన రాష్ట్రంలో ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు అడ్వాన్స్గా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద చెక్స్ ఇచ్చాం అధ్యక్ష ఈ కంపెనీలకి సో ఏదైతే గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రస్తావించారో బడ్జెట్లో అది ఈ ఆర్థిక సంవత్సరానికి కేటాయించిన నిధులు అధ్యక్ష ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ రాష్ట్రంలో ఉన్న అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి అందించే బాధ్యత మా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది అధ్యక్ష అందులో ఎక్కడ కూడా పొరపాటు జరగదు దయచేసి ఎటువంటి అనుమానాలు గౌరవ సభ్యులు పెట్టుకోవద్దని ప్రస్తావిస్తున్నా అధ్యక్ష సంతోషం అధ్యక్ష ఆయన సమాధానం చెప్పారు ఏమంటున్నారు అడ్వాన్స్ అడ్వాన్స్గా మొత్తం ఎంత కావాలి దాని ఎంత పెట్టామో ఈ బడ్జెట్ లో దీనికి కేటాయిస్తున్నాము ఇదిగో ఈ హెడ్ ఆఫ్ లో ఉంది అని పెట్టుకుని అది అవసరమైతే దాన్ని చేస్తారు లేకపోతే కింద మిగిలితే అధ్యక్ష నువ్వు బడ్జెట్ లో పెట్టకపోతే ఏ రేగంగా ఇస్తారు బడ్జెట్ లో సర్పస్ లేకపోతే ఏ రకంగా మీరు ఇస్తారు ఏ నాకు తెలియకూడదు ఏ రేగంగా ఇస్తారు చెప్పండి అధ్యక్ష ఇది ఎక్కడ ఇది ఎక్కడ కొత్తగా కొత్త ఇస్తాన్ని ఇన్వాల్వ్ అయితే కొత్త కొత్త పదే ఇంత అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నాం అని తట్టుకోలేక ఏదో ఒక అనుమానాలు తీసుకొచ్చి దానికోసం తప్ప మీరు అది కాదు మీకున్న రావులా మీకున్న అనుభవం తోటి మీకు తెలుసు ప్రభుత్వంలో మనం ఏ పథకం చేసినా కూడా అంచనాలు చాలా స్పష్టంగా ఉంటాయి లేకపోతే ఆర్థిక శాఖ నుంచి మా క్లియరెన్స్ రాదు ఈ ఎనభై ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు జాయింట్ అకౌంట్ లో పొందుపరిచి ఎప్పుడైతే లబ్ధిదారుల సంఖ్య స్పష్టంగా మాకు మా దృష్టికి వస్తుందో తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం మరొకసారి గౌరవ సభ్యులకు నేను హామీ ఇస్తున్నాను కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని మన రాష్ట్రంలో మూడు గ్యాస్ ఆయిల్ కంపెనీలు తెలిపినాయి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి అందించే విధంగా మేము బాధ్యత తీసుకుంటాం వారు చిన్న కరెక్షన్ ఆర్థిక సంవత్సరం కొత్త ఆర్థిక సంవత్సరం వచ్చే నెలలో వచ్చే సంవత్సరం వచ్చిన ఏప్రిల్ ఫస్ట్ ఒకసారి ఇస్తారా రెండు సెలారా ఒకటిస్తారా రెండు ఇస్తారా మీరు చెప్పిన ప్రకారం నాలుగు నెలలకు సెలర్ అయితే రెండు సెలవు ఇవ్వాలి కదా అధ్యక్ష అనుకుంటే వారు చెప్పిన ప్రకారం గౌరవ సభ్యులు ఇంకో సభ్యులు చెప్పారు ఎప్పుడు ప్రారంభిస్తూ అప్పుడు అన్నారు దానికి కట్టుబడి ఏదో ఒకటి కాటి ప్రజలకు కన్ఫ్యూజ్ లేకుండా లేకుండా ఇక్కడ అంబిగ్విటీ ఎవరికి ఎవరికి వస్తుంది సార్ అది అర్థం కాదు ఈ రోజు వరకు రాష్ట్రంలో నేను మరొకసారి చెప్తున్నాను దాదాపు నలభై లక్షల మంది బుకింగ్ చేసుకున్నారు అధ్యక్ష ముప్పై లక్షల పైన డెలివరీ జరిగిపోయినాయి ఆల్రెడీ గ్యాస్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి పూర్తిగా మేము పారదర్శకంగా అద్భుతంగా జరుగుతున్న కార్యక్రమం దయచేసి మీరు అనుమానం తెచ్చుకోబాకండి మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎవరైనా సరే మొదటి గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు దాని తర్వాత నాలుగు నెలలకు ఒకసారి ఒక్కొక్క సిలిండర్ చొప్పున మూడు గ్యాస్ సిలిండర్ రాబోయే ఆర్థిక సంవత్సరంలో దానికి పూర్తి స్థాయిలో నిధులు సమకూర్చాం ఎక్కడ కూడా పొరపాటు లేదు అడ్వాన్స్ గా మేము ఈ ఈ మూడు గ్యాస్ గ్యాస్ కంపెనీలకి వాళ్ళకి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది రాబోయే రోజుల్లో ఆ విధంగానే మేము సిద్ధంగా ఉన్నాం ఎక్కడ ఎవరికి అనుమానాలు అవసరం లేదు అధ్యక్ష అంటే మంత్రి గారు చెప్పిన దాని ప్రకారము ఈ సంవత్సరంలో రెండు సిలిండర్లు మీ లెక్క ప్రకారం అయితే రెండు సిలిండర్లు వస్తాయి ఆ నెంబర్ తో కదా అది కాదండి బడ్జెట్ ఇస్ బడ్జెట్ ఇస్ ఫర్ ద ఫైనాన్షియల్ ఇయర్ మార్చ్ థర్టీ ఫస్ట్ టూ థౌజండ్ మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరైనా సరే మన రాష్ట్రంలో వారి మొదటి గ్యాస్ సిలిండర్ ఉచితంగా వాళ్ళు దీపం టూ పథకం కింద బుక్ చేసుకోవచ్చు అంటే అధ్యక్ష మంత్రి అంటే మంత్రి గారు చెప్పిన ప్రకారం మంత్రి గారు చెప్పిన ప్రకారం నా ఇది నా నా కవిత్వం కాదు నా తాడుగా అభిప్రాయం కాదు అధ్యక్ష మంత్రి గారు సభకిచ్చిన సమాచారం ప్రకారము మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఒక సిలిండర్ ఎవరు బుక్ చేసుకున్నా సరే ప్రభుత్వం ఇవ్వడం దొరుకుతుంది వచ్చే ముప్పై ఒకటి తరగతి ఇరవై ఐదు ఏప్రిల్ నెల నుంచి ఈ పథకం పులిబెద్దిగా అమలు జరుగుతుంది అనేది మీ ఉద్దేశం అంతేనా అంతేనా చెప్పండి అంతే అంతేనా కాదు సార్ దయచేసి చైర్మన్ గారి అర్థం అవ్వాలి ఎందుకంటే కావాలని అనుమానాలు సృష్టించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు అది విఫల ప్రయత్నం చాలా స్పష్టంగా మీ అందరికీ దయచేసి చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ఆర్థిక సంవత్సరం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న మన ప్రజలందరికీ కూడా దీపం టూ పథకం దీపావళి రోజున ఇచ్చాపురం నుంచి గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నాయుడు గారు ఆ రోజున లాంఛనంగా ప్రారంభించాం ఆ రోజు నుంచి కూడా బుకింగ్స్ తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అందిస్తున్నాం రాబోయే ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఏడు వందల కోట్లు అంచనాలు వేసి దానికి ఆర్థిక సేకరించి అనుమతి పొందిన తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రజలకి అందించబోతున్నాం